అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఏ విధంగా అయినా సరే chandrababu Naidu గారిని అరెస్ట్ చేయాలి, ఇదొక్కటే సిఐడికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి టార్గెట్. ఏ విధంగా అయినా సరే జనాల్లో తిరగనీయకుండా చేయాలన్నమాట. దానికి సంబంధించి ఆసక్తికరంగా సుప్రీంకోర్టులో కీలక పరిణామాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను ప్రస్తావించబోతున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఒకటే, chandrababu Naidu గారిని ఎన్నికల ప్రచారానికి కానీ ఎన్నికల వ్యవహారాల్లో కానీ లేకుండా జైల్లోనే ఉంచాలి, మైండ్ ఆలోచన ఆలోచించనివ్వకుండా చేయాలి, ఎలాగైనా సరే కుతంత్రాలతో అయినా సరే తను అధికారాన్ని చేపట్టాలి. ఇదొక్కటే జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. అలాంటి జగన్ రెడ్డి చేసే ప్రయత్నాల్లో సిఐడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సిఐడి వారికి టార్గెట్ అప్ చేయడం జరిగింది. ఫస్ట్ నుంచి తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో మన ముఖ్యమంత్రి, ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. బాగా అవినీతి సొమ్ము తిని అరక్క జైల్లో బ్యాడ్మింటన్ ఆడుతూ కూర్చున్నాడని జనాలందరూ కూడా రకరకాల వింత మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. Chandrababu Naidu ని కూడా జైలు పక్షిని చేయాలి, అదేవిధంగా Chandrababu Naidu ని జైల్లోనే ఉంచాలి, chandrababu Naidu గారి మీద కూడా అవినీతి బురద చల్లాలి అని ప్రయత్నం చేశారు. బట్ ఆ బురద అంటుకోలేదు ఇప్పటికీ కూడా, జనాల్లో ఆ నమ్మకం కలిగించలేకపోయాడు అనమాట. ఆ ప్రయత్నాన్ని ఎప్పటికైనా విరమించాడా? తను తీసుకున్న గోతిలో తనే పడుతున్నాడు కదా, ఆ ప్రయత్నాన్ని ఎప్పటికైనా విరమించాడా అంటే అది లేదు, ఎప్పటికీ విరమించలా. సిఐడి వాళ్ళని వెనకాల ఉండి తోస్తూనే ఉన్నాడు, కీ ఇస్తూనే ఉన్నాడు. ఏ విధంగా అయినా సరే పిటిషన్ల మీద పిటిషన్లు వేయండి, chandrababu Naidu గారిని అరెస్ట్ చేయండి, ఇదొక్కటే టార్గెట్ మీకు, నా పనిలో నేను బిజీగా ఉంటా, సిద్ధం అంటాను, ఇంకోటి అంటాను, ఇంకోటి అంటాను, జనాల సొమ్ముని దుర్వినియోగం చేస్తానే ఉంటా, అక్రమంగా మళ్ళా పదవి సంపాదించే ప్రయత్నం అయితే వదలను, మీరు మీ టార్గెట్లో మీరు ఉండండి అని చెప్పి సిఐడి వాళ్ళకి చెప్పారనమాట. సిఐడి వాళ్ళు ఏం చేశారంటే, మీకు అందరికీ తెలిసిన విషయమే, chandrababu Naidu గారికి హైకోర్టులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మంజూరు అవడం జరిగింది. ఆ బెయిల్ని ఏ విధంగా అయినా సరే రద్దు చేయాలి, ఆ బెయిల్ని రద్దు చేసి మరలా రిమాండ్కి పంపించాలి, మరలా అరెస్ట్ చేయాలి అనే ప్రయత్నాన్ని రాక్షస ప్రయత్నం అంటారు. ఆ రాక్షస ప్రయత్నాన్ని ఇప్పటికీ కూడా విడనాడకుండా కొనసాగిస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టులో దానికి సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు ఏదైతే బెయిల్ మంజూరు చేసిందో ఆ బెయిల్ని రద్దు చేయాలి అని పిటిషన్ దాఖలు చేశారు. దానికి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి అత్యున్నత న్యాయస్థానం ఆ పిటిషన్ని విచారణకు తీసుకోమని చెప్పింది. ఆ పిటిషన్ ఏదైతే ఉందో విచారణకి జడ్జిలైనటువంటి justice Bela M Trivedi and justice Pankaj Mittal ఆ ధర్మాసనం ఏదైతే ఉందో ఆ ధర్మాసనానికి పిటిషన్ విచారణకు వచ్చింది. పిటిషన్ని స్వీకరించారు. chandrababu bail మంజూరులో హైకోర్టు తాము ప్రొడ్యూస్ చేసిన ఆధారాలను కానీ లేదా తమ యొక్క వాదనలు కానీ పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పి సిఐడి వాళ్ళు ఆ పిటిషన్లో మెన్షన్ చేశారనమాట. అసలు వీళ్ళు ఆధారాలే చూపించలేదు అనేది అక్కడ తేట తెల్లమైపోయింది. ఆధారాలు ఏమీ లేవు, సరైన ఆధారాలు. ఇంకొన్ని రోజులు జైల్లో ఉంచితే మేము ఇంకా విచారిస్తామని చెప్తూనే కాలయాపన చేశారు తప్ప యాభై రెండు రోజులు కూడా సరైన ఆధారాలు లేవు. బట్ ఇప్పుడు సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్లో మాత్రం ఆధారాలు మేము ప్రొడ్యూస్ చేసాం, మా యొక్క వాదనలు కానీ ఆ ఆధారాలను కానీ కోర్టు పరిగణలోకి తీసుకోలేదు, కాబట్టి ఇందులో ప్రజాధనం దుర్వినియోగం జరిగి ఉన్నది అని ప్రస్తావించాం, కానీ అది కూడా ప్రస్తావనకు తీసుకోలేదు, కాబట్టి మాకు వెంటనే దీ ఈ బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుకి ఏపీ సిఐడి వాళ్ళు ఒక పిటిషన్ కోరారండి. పిటిషన్ దాఖలు చేశారు. అయితే జనవరి పంతొమ్మిదో తారీఖు విచారణ సందర్భంగా ఏదైతే కౌంటర్ దాఖలకు సమయం కావాలని chandrababu తరపు న్యాయవాదులు కోర్టును కోరారనమాట. దీంతో ఇరుపక్షాలు కూడా తమ వాదనలు లిఖిత పూర్వకంగా సమర్పించాలని సుప్రీం ధర్మాసనం సూచించింది కదా. తిరిగి ఈరోజు ధర్మాసనం ముందుకు విచారణకు ఇదైతే రావటం జరిగిందనమాట. ఈ సందర్భంలో chandrababu తరపు న్యాయవాది ఎవరైతే ఉన్నారో సిద్ధార్థ లూథ్రా గారు కొన్ని ఇబ్బందుల కారణంగా హరీష్ సాల్వే గారు కోర్టుకు రాలేకపోయారని వివరించారు. మూడు వారాల పాటు వాయిదా వేయాలని అభ్యర్థించారనమాట. దీనిపైన స్పందించిన ప్రభుత్వ న్యాయవాది రంజిత్ కుమార్ అయితే మాత్రం వీలైనంత త్వరగా డేట్ ఫిక్స్ చేయాలి అని కోరటం జరిగింది. దీంతో రెండు వారాలు వాయిదా వేస్తున్నట్లుగా అయితే ప్రకటించారు. చూడాలి, ఈ రెండు వారాల తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనంలో సిఐడి వాళ్ళు అక్రమంగా ఏదైతే వాళ్ళు ప్లాన్లు వేస్తూ ఉన్నారో ఆ ప్లాన్లు ఫలిస్తాయా లేదా న్యాయం గెలుస్తుందా అనేది చూడాలి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. జై హింద్.